పడుతుంది. నేను వెళ్ళి ఇస్తున్నా.
నువ్వు మాట్లాడే లోపల దేశమంతా నూనె అంటుకుని స్నానం చేయొచ్చు.
అరే చెప్పిన పచ్చే
నువ్వు వెళ్ళు. అయ్యో జరుగు.
రేయ్, ఎట్టరా పెయింట్ చేయడం
ఉన్నాడు. ఏం చేస్తున్నాడు?
అలా పాటుకుని
పెయింట్ వేస్తున్నాడు. పెయింట్ చేస్తున్నాడా? నువ్వు వెళ్ళు, నేను చూస్తాను.
చెప్పొద్దు, చేసి చూపించు.
లే.
అవును పెయింట్ చేస్తున్నాడు. జరుగు, నేను చూస్తాను. అయ్యో నువ్వు వెళ్ళు. లేదు నువ్వు వెళ్ళు. లేదు నువ్వు వెళ్ళు. అయ్యో నువ్వు వెళ్ళు. వెళ్ళు.
ఎవరది? ఏయ్ రా రా. ఓ సారీ, నేను చూస్తున్నది కళా లేక నిజమా?
పెయింట్. నేను వచ్చినందుకు చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ.
తెల్లారుజామునే నీ గురించి కలగన్నాను. తెల్లారుజామున కలొస్తే ఫలిస్తుంది అంటారు, కానీ ఇంత తొందరగా ఫలిస్తుంది అనుకోలేదు. నువ్వు మామూలు సుందరి కాదు, స్వప్న సుందరి. ఏంటి ఏంటి చూస్తున్నావు? ఇంత పెద్ద పెయింటరు హాఫ్ నెక్కర్ వేసుకుని అల్మారా పెయింటింగ్ చేస్తున్నాడు ఏమిటనా? దీంట్లో తప్పే ఉంది. పెయింటింగ్ పెయింటింగ్ అవుతుంది, అల్మారా బాగుపడుతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు.
ఏది మళ్ళీ చెప్పండి.
ఒకే దెబ్బకి రెండు పిట్టలు.
వినపడిందా? ఏది మళ్ళీ చెప్పండి.
నువ్వు అడిగితే వెయ్యి సార్లు చెప్తాను. ఒకే దెబ్బకి రెండు పిట్టలు, ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఓ సారీ, మొట్టమొదటిసారి ఇంటికి వచ్చావు, ఏమన్నా తీసుకుంటావా? పెప్సీ.
వద్దు,
ఓ దండు వదిలే, నువ్వే చెప్పు.
నేనే చెప్తాను. నా కాలేజ్కి టైం అయింది. సాయంత్రం ఆరు గంటలకి డ్రైవింగ్ లో మీట్ అవుదాం.
ఓ
మర్చిపోవుగా. నొప్పెట్టిందా?
లేదు నీకు మెరుపు తీగ నడిచిపోతుంది.
ఏమన్నాడు? నీకు చెప్పాడే ఒకే దెబ్బకి రెండు పిట్లని. అదే నాకు చెప్పాడు. ముక్కు మీద ఏంటి తెల్లగా?
టవల్ మర్చిపోయాను.
మొహానికి అందరూ పసుపు పూస్తారు, ఈ నాకు పెయింట్ పూసాడు.
నేను స్నానం చేయాలిరా,
ఎందుకు?
ఇవాళ అటు ఇటు తేల్చేస్తాను.
నాకు ఆరు గంటలకు అపాయింట్మెంట్ ఉంది.
నాకు ఆరు గంటలకి
ఆరు గంటలకు డ్రైవింగ్ సంగతి మర్చిపోవద్దు. ఓకే.
ఏంటి
సిగ్గేస్తోంది.
సిగ్గా? ఆరు గంటలకు అపాయింట్మెంట్ ఉందంటే వేడెందుకు సిగ్గుపడుతున్నాడు?
నన్ను చూసి కంగారు పడుతున్నావా?
ఇప్పుడే నీ గురించి అనుకున్నాను. నీకు నువ్వు
అర్థమైంది. నువ్వు చెప్పేలోగా నాకు నూరేళ్లు పూర్తయిపోతాయి. అవును, ఇంత పెద్ద పెయింటర్వి అలమారకు పెయింట్ వేస్తున్నావేంటి?
పనికి పని.
నేను చెప్తాగా, పనికి పని అవుతుంది, అలమార పెయింటింగ్ అవుతుంది.
షార్ట్కట్లో ఒకే దెబ్బకి రెండు పెట్లు అంటున్నావా?
ఒకే దెబ్బకి రెండు పిట్టలంట.
కరెక్ట్.
నాతో కూడా అదే డైలాగా?
పాత సావితిని మార్చగలవా? లిపి
ఈ రోజు ఆరు గంటలకి డ్రైవింగ్ థియేటర్కి వస్తావా?
నాకు వేరే అపాయింట్మెంట్ ఉందిగా.
వేరే అపాయింట్మెంటా? నా కోసం మార్చుకోకూడదా?
డబ్బుల వ్యవహారం తినేశాను.
ఇంతకీ ఇప్పుడు ఏమంటావు?
ఎనిమిది గంటలకైతే వస్తాగా.
మాట మార్చవుగా.
పెయింట్ మీద ప్రమాణం చేసి నేను మా ఆట మార్చను.
Painting painting painting.
అయ్యో, ఇక్కడ నత్తుందా?
అయ్యో,
ఏం విసుర్రా?
నీకు పెయింట్ పూసాడా? ఒకే డబ్బుకి రెండు పెట్టెలని కూడా చెప్పాడు.
ఏంటి
చెప్పాడా? విషయం చెప్తే నువ్వు బాధపడతావు. ఏంటిది? నేను ప్రేమించేది డబ్బు కోసం. ఆరు గంటలకు మీట్ అవుతానన్నది కూడా డబ్బు కోసమే.
Yes, come in. నువ్వు వస్తావని తెలుసు. వన్స్ మోరా. ఒకే దెబ్బకి రెండు పిట్టలు.
Stop it. సాయంత్రం ఆరు గంటలకు వద్దు, ఎనిమిది గంటలకు వస్తావా?
ఎనిమిది గంటల కంటే ఏ
రాలేవు. నాకు తెలుసురా.
రా అంటావా?
జానకితో కులకాలి.
ఎవరా జానకి?
ఎవరా జానక? నేనేరా జాన.
సుందరి ఎవరిమే?
నటించకురా. సుందరి, ఇతనెవరు? నటించ. తెల్లారే వరకు రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుందని అడిగినట్టుంది. వీడే మనల్ని మోసం చేసిన లింగం. లింగం
పిలిచావా?
లింగం. అతని లింగం అంటున్నా? ఏ, నువ్వు ఇతని లింగం అనగలేదు, నేను అతని లింగం అనకూడదా? నాకేం అర్థం కావడం లేదు.
నాకు అర్థమైంది, ఇది నా సుందరి.
ఇది నా జానకి.
అర్థం కాలేదా? సుందరిని నేను, జానకిని నువ్వు, కలిశావు గనకెయ్యి.
ఓహో,
ఆహా, ఇతనే పెయింటర్ అయింటాడు. చేతిలో బ్రష్ ఉంది. ఆయన చేతిలో కూడా బ్రష్ ఉంది. నోట్లో ఉందే. ఇంతకీ ఎవరు పెయింటరు? మరి నువ్వు?
ఎలా ఉంది?
అయ్యయ్యో, ఇదేదో ఓల్డ్ టైప్ పెయింటింగ్ లా ఉంది.
అయ్యో లింగం,
ఓన్నమే, ఇది నీ కాదమ్మా.
ప్లీజ్ నాకొద్దు.
ఏం చేస్తున్నా? ఏంటిది బావా?
ఇప్పుడు తెలిసిందా? ఇలాగే పెయింటింగ్లు అమ్మా.
ఇలాగా?
నీది బొమ్మేసే తెలివి, నాది అమ్మేసే తెలివి.